ఆహారం మనకు శక్తిని ఇస్తుందని మరియు మనల్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుందని మనందరికీ తెలుసు. కానీ ఆహారంలో ఉండే పోషకాలే ఇవన్నీ చేస్తాయని మీకు తెలుసా? పోషకాలు అంటే ఆహారంలో ఉండే మన ఆరోగ్యాన్ని కాపాడే అదృశ్య భాగాలు. మన శరీరానికి ఎక్కువ మొత్తంలో అవసరమైన పోషకాలను స్థూల పోషకాలు అంటారు. వీటిని ఆంగ్లంలో Macronutrients అంటారు. కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు మరియు కొవ్వులు ఈ మూడు స్థూల పోషకాలు. వీటి గురించి మరికొంత తెలుసుకుందాం పదండి. కార్బోహైడ్రేట్లు మన రోజువారీ కార్యకలాపాలకు శక్తిని అందించడంలో కార్బోహైడ్రేట్లు ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. మెదడుకు శక్తినివ్వడం, రక్తంలో చక్కెర స్థాయిలను నిర్వహించడం మరియు పరిగెత్తడం, ఆడుకోవడం, చదవడం వంటి వాటికి సహాయం చేయడం కార్బోహైడ్రేట్ల యొక్క ప్రధాన విధులు. కార్బోహైడ్రేట్లు రెండు రకాలు. ఒకటి చక్కెర లేదా సాధారణ కార్బోహైడ్రేట్. చక్కెర, బెల్లం, తేనె, స్వీట్లు, జామ్, కొన్ని పండ్లు ఈ చక్కెర యొక్క ప్రధాన వనరులు. రెండవది పిండి పదార్థాలు అనగా స్టార్చ్ లేదా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్. గోధుమలు, జొన్నలు, బియ్యం, మొక్కజొన్న, బంగాళదుంపలు, చిలకడదుంపలు వంటి తృణధాన్యాలు పిండి పదార్థాలను పుష్కలంగా కలిగి ఉంటాయి. ఇది కాకుండా పప్పు ధాన్యాలు మరియు చిరుధాన్యాలు, వివిధ కూరగాయలు కూడా కార్బోహైడ్రేట్ల యొక్క మంచి వనరులు. జీర్ణక్రియ అనగా డైజెషన్ ద్వారా కార్బోహైడ్రేట్లు శక్తిని ఉత్పన్నం చేస్తాయి. ఆ శక్తి కణాలు మరియు కండరాల ద్వారా ఉపయోగించబడుతుంది. కార్బోహైడ్రేట్లు శక్తితో పాటు సంతృప్తి అనుభూతిని అందిస్తాయి మరియు ఆహారాన్ని రుచికరంగా మారుస్తాయి. అందుకే స్వీట్స్ అంటే అందరికీ చాలా ఇష్టం. మీకు తెలుసా, మార్కెట్లో లభించే శీతల పానీయాలు, చిప్స్, చాక్లెట్లలో కూడా కార్బోహైడ్రేట్లు ఉంటాయి. కానీ ఈ పదార్థాలు మన ఆరోగ్యానికి హానికరం. అందుకే అలాంటి పదార్థాల వినియోగాన్ని తగ్గించాలి. కొవ్వు అనగా ఫ్యాట్. కొవ్వు కూడా శక్తిని అందించే పనిని చేస్తుంది. కానీ ఇది శక్తి యొక్క కేంద్రీకృత వనరు. అనగా శరీరంలో శక్తి కొవ్వు రూపంలో నిల్వ ఉంటుంది. కొవ్వు యొక్క ప్రధాన వనరులు నెయ్యి, వెన్న, నూనెలు, డ్రై ఫ్రూట్స్ మరియు విత్తనాలు. ఇది శరీరాన్ని వెచ్చగా ఉంచడంలో సహాయపడుతుంది. గుండె, మెదడు, కీళ్ళు మరియు కండరాలను కొవ్వు లూబ్రికెంట్ రూపంలో సురక్షితంగా ఉంచుతుంది. కానీ కొవ్వును అధిక మొత్తంలో తీసుకోవడం వలన అనేక ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి ఆహారంలో కొవ్వు శాతం తక్కువగా ఉండాలి. ప్రోటీన్ రోజువారీ కార్యకలాపాల సమయంలో మన శరీర భాగాలలో ర్యాపిడీ లేదా అరిగిపోవడం జరుగుతూనే ఉంటుంది. అటువంటి కణాలు మరియు కండరాలను పునర్నిర్మించడానికి ప్రోటీన్ అవసరం.
ప్రోటీన్ యొక్క కొన్ని వనరులు జంతువుల యొక్క వనరులు పాలు, గుడ్లు, చేపలు, మాంసం, పెరుగు, జున్ను వంటివి. మరియు కొన్ని మొక్కలు లేదా కూరగాయల వనరులు పెసరపప్పు, శనగపప్పు, సోయాబీన్, వేరుశెనగ వంటి వివిధ పప్పులు. ప్రోటీన్ల యొక్క ప్రధాన విధులు: కణజాలాల మరమ్మత్తు మరియు నిర్మాణం, రక్తం, ఎంజైమ్లు మరియు హార్మోన్ల ఉత్పత్తికి సహాయపడటం,
రోగనిరోధక వ్యవస్థకు మద్దతు ఇవ్వడం మరియు మనల్ని ఆరోగ్యంగా ఉంచడం.
కండరాలను బలోపేతం చేయడం.
ఈ స్థూల పోషకాల లోపం అనేక తీవ్రమైన వ్యాధులకు కారణమవుతుంది. ప్రోటీన్ శక్తి పోషకాహార లోపం పీఈఎంలో రెండు రకాలున్నాయి. ఒకటి క్వాషియోర్కర్, రెండవది మారస్మస్. క్వాషియోర్కర్ ఒక ప్రోటీన్ పోషకాహార లోపం వలన వచ్చే వ్యాధి. ఇందులో పిల్లల పొట్ట కుండలా ఉబ్బి జుట్టు రంగు మారడంతో పాటు బలహీనంగా కనిపిస్తారు. పిల్లల పాదాలు మరియు ముఖం ఉబ్బుతాయి. వారి చర్మం పొడిగా మరియు మచ్చలుగా మారుతుంది మరియు వారికి ఆటలాడే ఓపిక ఉండకపోవచ్చు. ప్రోటీన్, కార్బోహైడ్రేట్ మరియు కొవ్వు పోషకాహార లోపం మరాస్మస్ అనే వ్యాధికి కారణమవుతుంది. శరీరం చాలా సన్నగా మరియు బలహీనంగా మారుతుంది. దీని కారణంగా ముఖం వృద్ధాప్య ముఖంలా కనిపిస్తుంది. శరీరంలోని కొవ్వు పూర్తిగా పోతుంది మరియు పిల్లల ఎముకలు కనిపిస్తాయి. అందుకే మనం తీసుకునే ఆహారంలో స్థూల పోషకాలు అవసరమైన మొత్తంలో ఉండటం చాలా ముఖ్యం.
ఇప్పుడు మీకోసం ఒక పని.
మీ రోజువారీ ఆహారంలో ఉండే కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు మరియు కొవ్వుల వనరులు కనుగొని జాబితా చేయడం.